కవిత రెండవ రోజు ఈడీ కస్టడీకి సంబంధించిన బ్రేకింగ్ వార్త. మరి కాసేపట్లోనే కస్టడీలో ప్రశ్నించబోతున్నారు ఈడీ అధికారులు. విజయ్ నాయర్ పిళ్ళైలతో కలిసి ప్రశ్నించే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. నిన్న 7 గంటల పాటు కవితను అధికారులు విచారించారు. కవితతో కేటీఆర్, హరీష్ తో పాటు న్యాయవాది ములాఖత్ అయ్యారు. అరెస్టును సవాల్ చేస్తూ ఈ రోజు సుప్రీంకోర్టును ఆశ్రయించాలని నిర్ణయించారు. ఇవాళ సుప్రీంకోర్టులో కంటెంప్ట్ అఫిడవిట్ దాఖలు చేస్తున్నారు. సుప్రీంకోర్టు తీర్పుపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. మరోవైపు కవిత భర్త అనిల్ తో పాటు ఆమె దగ్గర పనిచేస్తున్న ముగ్గురు వ్యక్తిగత సిబ్బందిని విచారించేందుకు ఈడీ సిద్ధమైంది. శుక్రవారం కవిత అరెస్టు క్రమంలో ఈడీ 5 సెల్ ఫోన్లను సీజ్ చేసింది. వాటిలో అనిల్ తో పాటు ముగ్గురు సిబ్బంది ఫోన్లు ఉన్నాయి. ఇవాల్టి విచారణ సమయంలో వారి ముందే ఆ ఫోన్లని అన్లాక్ చేసి సమాచారాన్ని పరిశీలించేందుకు ఈడీ సిద్ధమవుతోంది. కేసుకు సంబంధించిన సమాచారాన్ని అనిల్ నుండి రాబట్టనున్నట్లుగా తెలుస్తోంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసుకు సంబంధించి సుప్రీంకోర్టులో పిటిషన్ పెండింగ్ లో ఉండగా ఈడీ తనను అరెస్ట్ చేయడాన్ని ఛాలెంజ్ చేస్తూ కంటెంప్ట్ అఫిడవిట్ దాఖలు చేయనున్నారు.
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేం మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
కవిత తరపున ప్రముఖ సీనియర్ న్యాయవాదులు ముకుల్ రోహత్గి, కపిల్ సిబల్ వాదనలు వినిపించనున్నారు. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో మనీ లాండరింగ్ ఆరోపణలపై కవితను ఈడీ అరెస్ట్ చేయటం, రౌస్ అవెన్యూ కోర్టు కస్టడీకి ఇవ్వటం అన్ని చకచకా జరిగిపోయాయి. ఈ క్రమంలో ఈడీ అరెస్టును సవాల్ చేస్తూ కవిత పిటిషన్ దాఖలు చేస్తుండటంతో సుప్రీంకోర్టు ఎలాంటి ఆదేశాలు ఇస్తుంది అన్నది ఉత్కంఠగా మారింది.